Telangana వ్యాప్తంగా ఇవాళ దీక్షా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు BRS సిద్ధమైంది. అన్ని జిల్లా కేంద్రాల్లో ఇప్పటికే ఏర్పాట్లను పూర్తి చేసింది. ర్యాలీలు, సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టనుంది. రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన కేసీఆర్ దీక్షకు పూనుకున్న సందర్భంగా దీక్షా దివస్ పేరుతో BRS ఉద్యమ అనుభవాలను గుర్తు చేస్తుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో పార్టీ నేతలను భాగస్వామ్యం చేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతలను ఆదేశించారు. ఇవాళ కరీంనగర్ లో జరగనున్న BRS దీక్షా దివస్ కార్యక్రమానికి BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కరీంనగర్ తిమ్మాపూర్ నుంచి అల్గునూర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తారు. ఉదయం పదకొండున్నరకు నిర్వహించనున్న ఈ బైక్ ర్యాలీలో కేటీఆర్ పాల్గొన్నట్లు సమాచారం. సాయంత్రం తెలంగాణ భవన్లో జరిగే కార్యక్రమాలకు కూడా కేటీఆర్ హాజరవుతారు. తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ ది కీలక పాత్ర. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంగా ఆవిర్భవించే విషయంలో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో ముందుకు సాగారు. ఇక నవంబర్ ఇరవై తొమ్మిదిన కరీంనగర్ జిల్లాలోని అల్గునూర్ చౌరస్తే ఇందుకు వేదికైంది. సిద్దిపేటలో ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమైన కేసీఆర్ కరీంనగర్ నుంచి బయలుదేరారు. కరీంనగర్ అలా దాటారో లేదో పోలీసులు అడ్డుకున్నారు. అరెస్టు చేసి ఖమ్మంకు తీసుకెళ్లారు. కానీ కేసీఆర్ ఆ ప్రయాణంలోనే తన ఆమరణ నిరాధార నిరాహార దీక్షను ప్రారంభించారు. దాంతో నాటి ఉమ్మడి ఏపీలో తెలంగాణ ప్రాంతం అట్టుడికింది. రెండు వేల నాలుగులో అప్పటి టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుని యూపీఏ ఉమ్మడి ప్రణాళికలో తెలంగాణ ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ చేసిన మోసాన్ని ఎండగట్టే ప్రయత్నం కూడా చేసింది. రైట్గా ఈ రోజు నుంచి అన్ని జిల్లా కేంద్రాల కూడా ఆ BRS దీక్షా దివస్ కోసం సిద్ధమైంది. ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్, ఉద్యమానికి ఊపిరిచ్చినటువంటి గడ్డ అలుగునూరు ఉద్యమానికి కేరఫ్గా మారినటువంటి పరిస్థితి. తెలంగాణ మలిదశ ఉద్యమంలో అలుగునూరు వద్ద ఆనాడు దీక్ష పూనినటువంటి కేసీఆర్ ను అరెస్ట్ చేయడంతో తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగాయి. ఉద్యమ వ్యాప్తి అంతా కూడా తెలంగాణ అంతా కూడా కొనసాగినటువంటి పరిస్థితి. నాడు రెండు వేల తొమ్మిది ఇదే రోజు ఇరవై తొమ్మిదిన కేసీఆర్ సచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో రంగదాంపల్లికి బయలుదేరినటువంటి కేసీఆర్ ను ఈ అలుగునూరు చౌరస్తా వద్ద పోలీసులు భారీ బందోబస్తు అడ్డుకోవడం జరిగింది. ఆ ఆమరణ దీక్ష చేపట్టకుండా అడ్డుకొని అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి రంగదాంపల్లి వెళ్తాం అనుకున్నటువంటి కేసీఆర్ కావచ్చు, నాటి ఉద్యమ నేతలు కావచ్చు, వీరందరినీ కూడా అరెస్ట్ చేసి ఖమ్మం వైపు మరలించారు. ఖమ్మంలో కూడా ఆమరణ దీక్ష చేపట్టారు. అలుగునూరు అలుగునూరు చౌరస్తా వద్ద ఏదైతే ఉందో అలుగునూరు చౌరస్తా నాటి ఉద్యమానికి ఒక కేర్ ఆఫ్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఆ ఉద్యమానికి కేర్ ఆఫ్ గా మారినటువంటి అలుగునూరు వేదికగా కేసీఆర్ అరెస్ట్ అయ్యారు. అక్కడ నుంచి ఉద్యమం ఉవ్వెత్తున కొనసాగింది. ప్రస్తుతం ఈ అలుగునూరు వద్దే దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అధికారంలో ఉన్నటువంటి పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో పదేళ్ల పాటు అధికారంలో కొనసాగింది. ఆ తర్వాత ఏడాది ప్రస్తుతం అయితే అధికారం ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ దీక్షా దివాస్ కార్యక్రమాన్ని తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ఉద్యమకారులంతా కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ బీఆర్ఎస్ సంబంధించినటువంటి వారిని అంతా కూడా ఈ ఉద్యమ పందాలోకి మరొకసారి ఉద్యమాన్ని ఏ రకంగా జరిగింది, నాటి తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పాత్ర ఏంది, ఉద్యమకారులు ఏ రకంగా తెలంగాణ సాధనలో ముందుకు వచ్చారు, ఇలాంటి అంశాలన్నీ కూడా దీక్షా దివాస్ సందర్భంగా వివరించేందుకు బీఆర్ఎస్ సన్నద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇందుకు భారీ ఏర్పాటు చేశారు. తెలంగాణ వ్యాప్తంగా దీక్షా దివాస్ కార్యక్రమాన్ని చేపట్టగా ఇటు కరీంనగర్లో మాత్రం దీక్షా దివాస్ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నుంచే ఉద్యమ నేతగా ఉన్నటువంటి కేసీఆర్ సీఎం ప్రస్థానం వరకు జరిగినటువంటి ఉద్యమ ఉద్యమ ప్రస్థానం అంతా కూడా ఉద్యమ పంద ఏ రకంగా జరిగింది, తెలంగాణలో నాటి ఉద్యమకారుల పాత్రతో పాటు కేసీఆర్ ముందుండి తెలంగాణ ఏ రకంగా సాధనలో కీలక పాత్ర పోషించారు, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ మరొకసారి తెరపైకి తీసుకువచ్చేందుకు పూర్తిగా సన్నాహమైందని చెప్పుకోవచ్చు. ఏడాది పాలన కొనసాగుతుంది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ పైన విమర్శలు చేసే కూడా అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే దీక్షా దివాస్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కరీంనగర్లో అలుగునూరులో ఏర్పాటు చేసినటువంటి దీక్షా దివాస్ కార్యక్రమానికి కేటీఆర్ హాజరు కానున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో అలుగునూరు వద్దకు చేరుకుంటారు. అక్కడ అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పిస్తారు. అక్కడ నుంచి నేరుగా పెద్దగా ర్యాలీ నిర్వహించి, బైక్ ర్యాలీ నిర్వహించి అలుగునూరు చౌరస్తా మీదుగా దీక్షా దివాస్ కార్యక్రమంలో పాల్గొంటారు. కేటీఆర్ ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారని మాత్రం ప్రస్తుతం అయితే కొంత ఆసక్తిగా మారింది. ఇప్పటికే కాంగ్రెస్ ను టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ కీలక బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు కొనసాగుతున్నాయి. అవన్నీ కూడా పొలిటికల్ హీట్ పెంచుతున్నటువంటి నేపథ్యంలో ఇటు దీక్షా దివాస్ వేదికగా బీఆర్ఎస్ ఏ రకంగా అధికార పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ పైన విమర్శలు చేస్తారని చెప్పి కొంత పొలిటికల్ గా ఆసక్తిగా మారినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు BRS ఏ టీఆర్ఎస్ ఏ రకంగా ఉద్యమం కొనసాగింది, ఉద్యమంలో టీఆర్ఎస్ పాత్ర ఏంటి, కేసీఆర్ ఏ రకంగా ఉద్యమాన్ని నిర్వహించారు, ఇవన్నీ కూడా మరొకసారి తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం ఇటు బీఆర్ఎస్ చేస్తుంది.
Okay
నాటి ఉద్యమ ఉద్యమకారులు అదేవిధంగా అమర అమరులైనటువంటి ఉద్యమాల త్యాగదనులైనటువంటి వారందరినీ కూడా స్మరించుతూ ఈ రోజు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. పదేళ్ల పాటు దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించినప్పటికీ ఇంత పెద్ద ఎత్తున మాత్రం ఎప్పుడు నిర్వహించలేదు.
okay
ఈసారి మాత్రం తెలంగాణ వ్యాప్తంగా దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించడం మాత్రం కొంత ఆసక్తికరమైన చర్చ మాత్రం కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దాదాపు పదిహేల పదివేల మందితో ఈ దీక్షా దివాస్ కార్యక్రమం కొనసాగనుంది. మొత్తానికైతే ఈ దీక్షా దివాస్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసే వ్యాఖ్యలు ఏ రకంగా ఉంటాయో మాత్రం కొంత ఆసక్తిగా మారిందని చెప్పుకోవచ్చు.
okay
Madhu.
okay thank you Satish.